సో మెయిన్గా ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో నుంచి కనుక జనరలైజ్ చేస్తే, ఫస్ట్ పాయింట్ మనం ఫస్ట్ డిస్కస్ చేస్తే, కొంతమంది మ్యారేజ్ అయిన తర్వాత very next month or very next to second మంత్లోనే conceive అవుతారు చాలా లక్కీగా.
అవుతారు.
బట్ కొంతమంది ఇయర్స్ టుగెదర్ వెయిట్ చేస్తుంటారు.
అవును.
సో ఈ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది? బట్ ఈ ఎలాంటి రీజన్స్ వల్ల అంత తొందరగా కన్సీవ్ అయ్యే వాళ్ళు ఉంటారు, అంత లేట్ కన్సీవ్నెస్ ఎందుకు?
ఇప్పుడు నా దగ్గర అన్ని పేషెంట్స్ వస్తారు. 23 ఇయర్స్ మ్యారేజ్ అయిన వాళ్ళు వస్తారు, 25 ఇయర్స్ అయిన వాళ్ళకి వస్తారు. ఇప్పుడు మన హైదరాబాద్లో ఉన్నాం. ఇప్పుడు ఇది మెట్రోపాలిటీ, కాస్మోపాలిటీ అని చెప్పాలి. సో ఇక్కడ 30 years marriage, 31 years, అది కూడా అప్పుడు కూడా they are
అవును. సో 30 years cross అయిన తర్వాతనే మ్యారేజ్ అనేది అప్పుడు ఆలోచిస్తున్నారు.
ఇంకా ప్లాన్ ఉంటుంది. వాళ్ళు జస్ట్ మ్యారేజ్ చేసుకుంటారు, కన్సీవ్ అవుతాం మేడం, ఇంకా ఫ్యూచర్లో ప్లాన్ ఉందనే వస్తుంటారనమాట. ఇంకా వాళ్ళని not yet decide for pregnancy, just for చెకప్కి వస్తారు, రీచెక్ కోసం వస్తారు. అంటే ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని. నేను చెప్తున్నా ఆల్రెడీ 30 ఉన్నాయి, ఇంకెందుకు పోస్ట్పోన్. ఆహా, అసలు వాళ్ళ వాళ్ళ ఆప్షన్సే వేరండి, వాళ్ళ ఐడియాస్ వేరు, వాళ్ళ ఆప్షన్స్ వేరు, వాళ్ళ కెరీర్ ఆప్షన్స్ వేరు. ఇప్పుడంతా ఇండిపెండెంట్ అవ్వాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు. సో వాళ్ళు ఎప్పుడు అనుకుంటే ఆ మంత్లో కన్సీవ్ అవ్వాలి. బట్ అలా ఉండదన్నమాట. నేను ఇప్పుడు ప్లాన్ చేస్తాను మేడం, ఈ మంత్లో ప్లాన్ చేస్తానంటారు. అది ఏమన్నా మనం షాప్ అండి వెళ్ళి కొనుక్కోడానికి, సో అలా ఉండనే ఉండదు. నువ్వు ఎప్పుడు మనం అనుకున్నా కూడా 6 మంత్స్ పట్టచ్చు, 1 ఇయర్ పట్టచ్చు. ఇప్పుడు మనం ఆన్ అండ్ యావరేజ్ తీసుకుంటే కపుల్స్లో కూడా పెళ్ళైన వాళ్ళు వెంటనే కన్సీవ్, మీరు చెప్పినట్టు సెకండ్ మంత్లో అయ్యే వాళ్ళు ఉన్నారు, 1 ఇయర్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు 1 ఇయర్ తీసుకుంటున్నారు? ఏం ప్రాబ్లం లేనప్పుడు 1 ఇయర్ ఎందుకు తీసుకుంటున్నారు? సో మనం ఎందుకంటే ఫిమేల్స్లో ఆ ఓవులేషన్ ఎగ్ రిలీజ్ అయ్యేది వాళ్ళ ఫర్టైల్ డేస్ మంత్లో ఒక్కరోజే జరుగుతుంది అనమాట. సో మంత్లో ఆ ఒక్కరోజు ఇద్దరు కలిసి ఉండే దాన్ని బట్టే ప్రెగ్నెన్సీ ఉంటుంది.
ఓకే.
సో ఆ 1 డే మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ మంత్ వెయిట్ చేయాలి.
ఓకే.
మళ్ళీ ఆ మంత్ 1 డే మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ మంత్, అట్లా మంత్ మంత్ అంతే 1 to 2 డేసే ఉంటుంది ఆ ఓవులేషన్ పీరియడ్ అనేది.
సో మంత్లో ఒక రోజు మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ సైకిల్ వరకు ఖచ్చితంగా వెయిట్ చేయాలి. ఓకే.
ఏది ప్రాబ్లం లేని వాళ్ళకి. ఒకవేళ ప్రాబ్లం ఉంటే ఆ ఓవులేషనే జరగదు, ఆ 1 డే కూడా మిస్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో వాళ్ళకు ఆ మంత్ అసలు ఎగ్గే రిలీజ్ అవ్వదు, ఆ నెక్స్ట్ మంత్ అవ్వచ్చు, ఇంకో మంత్ అవ్వచ్చు, అసలు రిలీజే అవ్వకపోవచ్చు. అలాంటి ప్రాబ్లం ఉన్న ఫిమేల్స్ పేషెంట్స్ కూడా ఉన్నారు. సో మనం మెయిన్ పేషెంట్స్ వచ్చినప్పుడు నేను చెప్పాను కదా, పెళ్ళైంది, ప్రెగ్నెన్సీ ఇంకా ప్లాన్ చేయాలి, అలాంటి వాళ్ళు వస్తుంటారు. సో చాలామంది పాపం జస్ట్ ఊరికే కౌన్సిలింగ్ అని వస్తుంటారు. మనం ఎగ్జామిన్ చేస్తే పెద్ద పెద్ద ఫైబ్రాయిడ్స్ ఉండడము, మేల్స్లో కౌంట్ 0 ఉండడము, చాలామంది క్యాజువల్గా వస్తారు.
ఓకే.
అందుకే ప్రాబ్లం కూడా నేను వెంటనే చెప్పను, ఎందుకంటే వాళ్ళు మనం నమ్మచ్చు నమ్మకపోవచ్చు కదా, నేను అబద్ధం చెప్పచ్చు, రైట్ చెప్పచ్చు, అట్లా కూడా ఉంటారనమాట.
ఫ్యాక్టర్స్ ఉన్నాయి ఇక్కడ, దానికి కూడా ఫ్యాక్టర్స్ ఉన్నాయి.
ఇప్పుడు నేను ఐవీఎఫ్ కాబట్టి డైరెక్ట్గా ఐవీఎఫ్ చెప్పేస్తే మీరు ఐవీఎఫ్ చెప్పారంటారు. సో అలా ఉండదు కదా. మనం ఒక నమ్మకంతో వచ్చినప్పుడు మనం అబద్ధం చెప్పడం ఏం ఉండదు. బట్ అది మనం పేషెంట్ పల్స్ కూడా మనం అర్థం చేసుకోవాలి. అది వీళ్ళు కొంతమంది మేల్స్ ఉంటారండి, ప్రాబ్లం ఉన్నప్పుడు చెప్తే ఓపెన్గా తీసుకోరు, స్ట్రెస్ అయిపోతారనమాట. ఫీమేల్స్ కొంచెం యాక్సెప్ట్ చేస్తారు, మేల్స్ మాత్రం అది ఎందుకో they feel that ఏదైనా మీకు కౌంట్ తక్కువ ఉంది, ప్రాబ్లం ఉంది అంటే they won't accept. వేరే డాక్టర్ మారుస్తారు, మళ్ళీ చెక్ చేసుకుంటారు, అసలు వెంటనే స్ట్రైట్ ఫార్వర్డ్ ట్రీట్మెంట్కి రారనమాట. సో మనం కౌన్సిలింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకేసారి ప్రాబ్లం, మేజర్ ప్రాబ్లం అలా చెప్పేసేయకూడదు, మళ్ళీ రీచెక్ చేస్తాం. ఇప్పుడు కౌంట్ తక్కువ ఉంది, మళ్ళీ రండి, కొంచెం సప్లిమెంట్స్ పెట్టండి, స్ట్రెస్ తగ్గించుకొని రండి. కొంతమంది ఏమవుతుందంటే మనం టెస్ట్ ఇచ్చినప్పుడు మేల్స్ డైరెక్ట్ ఆఫీస్ నుంచి వచ్చేస్తారు, అక్కడ ఎంతో ప్రెషర్తో ఉంటారు, డైరెక్ట్గా వచ్చేస్తారు.
అవును, వర్క్ నుంచి డైరెక్ట్గా అదే వర్క్ ప్రెషర్ వచ్చేస్తారు.
ఇప్పుడు ఈ ట్రాఫిక్లో తిరుగుడు, టైం పెట్టుకుంటారు, డాక్టర్ అపాయింట్మెంట్ 8కి ఉంది, అక్కడ 7 బయలుదేరుతారు, 8కి ఇక్కడ రీచ్ అవుతారు, మళ్ళీ ఫోన్లు, ఆఫీస్ కాల్స్, చాలా టెన్షన్తో ఉంటారనమాట. అలాంటప్పుడు మనం ఇంకోసారి టెస్ట్ చేసి దాంట్లో కూడా అబ్నార్మల్ ఉంది అంటే అప్పుడు చెప్తాం. కానీ సింగిల్ అటెంప్ట్లో మేజర్ ప్రాబ్లం అనేది కొంచెం వాళ్ళ పల్స్, వాళ్ళ మైండ్ సెట్ అర్థం చేసుకొని చెప్తాం అనమాట.
ఓకే. ఓకే.
ఇంకొన్ని కమ్యూనిటీస్లో మేల్ ప్రాబ్లం ఉందంటే యాక్సెప్ట్ చేయరు. సో ఇంతకుముందు నేను ఇప్పుడు ఉండే జనరేషన్కి అంతకుముందు 15 ఇయర్స్ ముందు ఉండేదానికి ఏదైనా పిల్లలు లేరనుకోండి, ఫీమేల్స్నే పంపించేవాళ్ళు ట్రీట్మెంట్కి. ఫస్ట్ నువ్వు వెళ్ళి చెక్ చేయించుకురా, నీలో ప్రాబ్లం ఉందా లేదా తెలుసుకున్న తర్వాత. అసలు మేల్స్ టెస్ట్కి వచ్చేవాళ్ళు కాదు అసలు.
ఓకే.
ఇప్పుడు చాలా చేంజ్ అయిందండి, కలిసే వస్తారు, బాగా అండర్స్టాండింగ్ కానీ బాగా ఉంది. సో ఫిమేల్స్కి సో మచ్ రెస్పెక్ట్ ఇప్పుడైతే బాగుంది, ఇంతకుముందు అలా వచ్చేవాళ్ళు కాదు.
అయితే ఇప్పుడు ఒక పాయింట్ అన్నారు మేడం ఇందాక మనం మాట్లాడిన దాంట్లో. సో మంత్లో ఒక్కరోజే ఎగ్ రిలీజ్ అవుతుంది అని అన్నారు.
అవును అవును.
బట్ చాలామంది ఏం చెప్తారంటే ట్రై చేస్తున్నప్పుడు పర్టికులర్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నప్పుడు కపుల్స్లో కంటిన్యూగా ఆల్టర్నేట్ డేస్, అంటే సైకిల్ నుంచి స్టార్ట్ అయిన తర్వాత ఆల్టర్నేట్ డేస్ అలా ఒక 8 డేస్ కానీ 12 డేస్ కానీ ఒక టైం పీరియడ్ పెడతారు. సో ఈ టైం పీరియడ్ పెట్టిన దాంట్లో కూడా ఒక వన్ డే కోసమే టైం పీరియడ్ ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు మనం వన్ డే ఆ రోజే మీట్ అవ్వాలనుకు చెప్తే ఏమవుతుందంటే అంతకుముందంతా రిలాక్స్ అయిపోతారు, చాలా స్ట్రెస్లో ఉంటారు. అప్పుడు వాళ్ళకు యాక్ట్ జరగచ్చు, ఎజాక్యులేషన్ జరగచ్చు, జరగకపోవచ్చు.
ఓకే.
సో రెగ్యులర్గా చేసుకుంటూ ఉన్నారనుకోండి వాళ్ళకి పెద్ద పని అనిపించదు అది, అంతే కదా. మనం రోజు చేసే వరకు ఈజీ అయిపోతుంది. దట్టు మనకి వాళ్ళు రోజు రోజు కానీ alternate days, weekly thrice sexual intercourse వాళ్ళకి ఇంటిమసీ పెరుగుతుంది, రిలేషన్షిప్ పెరుగుతుంది, అండర్స్టాండింగ్ పెరుగుతుంది, ప్రాబ్లమ్స్ కలిసి డీల్ చేయగలరు. సో మనం ట్రీట్మెంట్ చెప్పినా ఈరోజు కలవాలి అంటే వాళ్ళకి పెద్ద ప్రాబ్లం అనిపించదు అది. సో లేదు ఆ రోజే కలవాలంటే చాలామంది లేదు మేడం అవ్వలేదు, అయ్యో ఆ రోజు మిస్ అయింది అని చాలామంది వస్తుంటారు అనమాట. అందుకే నేను చెప్తా, ఏ రోజైతే మనం ఓవులేషన్ చెప్తామో సో ముందు నుంచి వాళ్ళు ఇంటర్ కోర్స్ పాల్గొనడం వల్ల ఆ డెడ్ స్పర్మ్స్ అన్ని మనకు ఎలిమినేట్ అయిపోతాయి అనమాట. ఏ రోజైతే మనకు కావాలో ఆ రోజు ఫ్రెష్ స్పర్మ్స్ రిలీజ్ అవుతాయి.
ఓకే. ఓకే.
సో అది మీకు సక్సెస్ పరంగా కూడా చాలా మంచిది.
ఓకే. సో ఈ సక్సెస్ రేట్ ఎంతవరకు ఉండొచ్చు అంటారు మేడం పర్టికులర్గా చూసుకున్నట్లయితే?
మామూలుగా న్యాచురల్ సైకిల్స్ అండి, మామూలుగా న్యాచురల్ సైకిల్స్ అంటే జస్ట్ ఎగ్ ఇవ్వడానికి రావడానికి మనం ట్రీట్మెంట్ ఇస్తాం, మెడిసిన్స్, కొన్ని ఇంజెక్షన్స్ యాడ్ చేస్తాం. దానిలో 10% సక్సెస్. 10% అంటే మనకు అర్థమయ్యే భాష 10 మెంబర్స్కి ఇస్తే ఒకరికే వస్తుంది సక్సెస్, అంతే. ఎందుకంటే ఇవన్నీ బ్లైండ్ ట్రీట్మెంట్స్, ఇవన్నీ మైక్రోస్కోపిక్, మనకి ఎగ్ కనపడదు, స్పర్మ్ మనం శాంపుల్ ఇస్తే తప్ప చూడలేం. జస్ట్ మనం న్యాచురల్గా జరిగేదాన్ని మనము ట్రీట్మెంట్తో అగ్రవేట్ చేస్తున్నాం అంతే. సో న్యాచురల్గా చూసుకుంటే 10% సక్సెస్.
ఓకే.
లేదు నెక్స్ట్ స్టెప్ ఐయుఐ అంటాం. కొంతమందికి మేల్లో స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్నా, లేదు పెళ్ళై 2-3 ఏళ్ళు అయిపోయింది అయినా కలగలేదంటే next step up treatment IUI అంటాం. సో దాంట్లో మనకు ఏది 1 మంత్ చెప్పమండి, ఎందుకంటే నేను చెప్పినట్టు ఒక్కరోజే ఓవులేషన్ అవుతుంది.
ఓకే.
సో ఇదన్నీ సైకిల్స్ క్యుములేటివ్ సక్సెస్ అంటాం. 2-3 సైకిల్స్ ట్రై చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
సో 2-3 సైకిల్స్ ఐయుఐ తీసుకుంటే 15 to 18% success ఉంటుంది. అంటే మనకు 100లో 15% సింపుల్, 100 మెంబర్స్ చేస్తే 15%, 10 మెంబర్స్ 15% సక్సెస్ ఉంటుంది.
ఓకే. Success rate. Okay.
దాని next step up IVF. IVF వాళ్ళకి ఏం ప్రాబ్లం లేదు, యంగ్ కపుల్ అనుకోండి 40-50% సక్సెస్ కూడా ఉంటుంది. డాక్టర్ని బట్టి, ఎక్స్పీరియన్స్ని బట్టి, ల్యాబ్ని బట్టి. ఇప్పుడు ఎక్కువ చేసేసామనుకోండి కేసులు, మనకు లోపల స్టెరైల్ కండిషన్స్ తగ్గిపోతాయి, ఆటోమేటిక్గా సక్సెస్ తగ్గిపోతుంది.
ఓకే.
సో మెయిన్ మనకు ల్యాబ్ చాలా ఇంపార్టెంట్ సక్సెస్ అనేది. మీకు అక్కడే 5 to 10% మీకు డిఫరెన్స్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు కూడా మనము ఇక్కడ డైలీ మ్యాక్సిమం నా సెటప్లో 2 పికప్స్ కంటే ఎక్కువ చేయలేమన్నమాట.
ఓకే.
ఎందుకంటే మనము లోపల ఇంక్యుబేటర్స్ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ అన్నిసార్లు ఓపెన్ చేసి క్లోజ్ చేయడంలో అవి మళ్ళీ నార్మల్కి రావాలంటే టైం పడతాయి.
ఓకే.
సో మీకు ఎక్కువ పేషెంట్స్ చేయాలంటే ల్యాబ్ బాగుండాలి. సో అక్కడే మీకు సక్సెస్ తగ్గిపోతుంది.
ఓకే.
సో మనం ఐవీఎఫ్ యంగ్ కపుల్ ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే 40-50% సక్సెస్ ఉంటుందండి. సో వాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి, పేషెంట్ ఇండికేషన్స్ బట్టి, ఏజ్ అవుతుంది, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఆటోమేటిక్గా సక్సెస్ తగ్గిపోతూ ఉంటుంది.
Okay.